హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో కొన్ని నేను రీసెంట్గా అడినియం మొక్కలు అయితే వేరే చోట పెట్టినా కదా, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి, ఒక 5-6 మొక్కలు మిగిలిపోయినాయి. అవి పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను పెట్టిన తర్వాత ట్రయల్ చూద్దామని ఆలోచనతో ఉన్న ఇన్ని రోజులు పెట్టిన తర్వాత ఒక 5-6 రోజుల వరకు ఏమైనా వడలిపోతాయా, వడలిపోతే మాత్రం చేసే ప్రాసెస్ నేను ఆపుదాం అనుకున్నా. కానీ పర్లే, మనం పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా నీళ్ళు పోస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇప్పటికీ 5-6 రోజుల నుండి మనం నీళ్లు పోస్తూ ఉన్నాం కాబట్టి చెట్లు అయితే మంచిగా ఏనుకుంటున్నాయి, అంటే పర్వాలేదు. అంటే ఆ భూమికి వాతావరణానికి సెట్ అయినట్టే అది మనం చూసినాం కాబట్టి. ఇంకొక 6 మొక్కలున్నాయి, అవి కూడా మొత్తం పీలగా మారిపోయినాయి. అంత చెట్లు కూడా అంత బాగాలేవు. నేను మామూలుగా న్యాచురల్గా క్రియేట్ చేసిన ఈ పాండ్ అండి. ఇది చూడండి, ఈ మొక్కలు ఏంటంటే చూడండి, ఇప్పుడే చిగురు స్టార్ట్ అవుతుంది. ఇవి మనకు మీకు ఇంతకుముందు కూడా నేను వీడియో చూపించిన కదా, ఇవి ఎడారి మొక్కలు కాబట్టి పెద్దగా వాటర్ అనేది అవసరం ఉండదండి. కాకపోతే ఇవి ఎండాకాలం మాత్రము ఉదయం టైంలో అదేవిధంగా సాయంత్రం టైంలో కొన్ని వాటర్ పోసుకుంటే మాత్రము ఈ మొక్కలు బతుకుతాయి. మేము భూమిలో పెడుతున్నాం కాబట్టి వాటర్ ఎక్కువైనా తక్కువైనా కానీ భూమి అనేది మనకు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది కాబట్టి భూమిలో పెట్టే ప్రయత్నం చేస్తాం. చూడండి, ఇదైతే బోన్సాయి మొక్కలాగా ఇవి ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ దాకా పూర్తి చేసిన చూడండి. పైన ఏమైనా షో పడుతుందా? యాక్చువల్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ వరకే పూడ్చాలి. పూడ్చినప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం బయటకు ఉంటుంది కాబట్టి ఇంకా ఇది కింద మనకు బలంగా తయారైతేనే ఉంటుంది. ఇక్కడ దాకా పూసినప్పుడు ఇది ఒక డిఫరెంట్ ఆకారంలో అవుపడతాయి, చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఏర్లు కూడా మనకు పైకి లేచినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే అండి, మనం ప్రస్తుతానికైతే 1 2 3 4 4 అంటే ఇంకా 2 చెట్లు కావాలి. ఇది 5, ఇంకొక చెట్టు కావాలి. కానీ ఇక్కడ ఎక్కడో మిస్ అయింది, ఒకసారి వెతుకుదాం రండి. చూడండి, ఇక్కడ ఈ ఏరియాలోనే ఉండాలి. ఇక చూడండి, ఇగో ఇదే మనం గమనించినట్టయితే చూడండి, ఇది ఒక్క మొక్క మనకు 200 రూపాయలు పడిందండి. ఇప్పుడు వేస్ట్గా మనం ఇది అంటు మొక్కే. నేను ఇక్కడికి మీరు గమనించినట్టయితే చూడండి, ఇక్కడికి ఇరిగిపోయింది. ఇక్కడి నుంచి ఇది తల్లి మొక్క, ఇటు నుండి అంటున్నది కదా, ఈ జాయింట్ నుండి ఇటు అంటు మొక్క. ఒకవేళ కనుక మనకు ఈ మొక్క కనుక డ్యామేజ్ అయితే దీని నుండి కూడా మన కొమ్మలు వచ్చి శాఖలు శాఖలుగా విస్తరించిన తర్వాత పూలు అనేది వస్తుంది. కాకపోతే ఇవన్నీ కంప్లీట్ ఏంటంటే తల్లి మొక్క కాబట్టి సింగిల్ పెటల్ పూలు వస్తాయి. ఇగో ఇక్కడి నుంచి మనకి ఏదైతే ఆయన అంటైతే మనం పైన మనం గమనించినట్టయితే వీటికి ముద్దలాగా అంటే మనకు మామూలుగా గుత్తి ఇట్లా ముద్దలాగా మనకు పూలు అనేది డబుల్ పెటల్లా అదేవిధంగా ఇంకా మంచి ఆకారంలో మనకు ఈ పైన మాత్రం పూలు వస్తాయి కాబట్టి ఇక్కడ నేను ఇరిగిపోయింది. ఆ రోజు నేను కంప్లీట్గా దీనికి ఒక గుడ్డ చుట్టి దీన్ని కాపాడే ప్రయత్నం చేసిన. లక్ ఏంటంటే ఓకే మొత్తానికి అయితే ఇదైతే ఇక్కడి నుంచి కొంచెం కొంచెం పెరిగి చూడండి. దీన్ని మాత్రం మనం చూడండి, ఇది ఒక్కటి కొంచెం డ్యామేజ్ లాగా ఉన్నది. కాకపోతే దీన్ని మనం ఎట్లా నన్న చేసి బతికిస్తే మాత్రము ఇప్పుడు మనకి ఇది అప్పుడు నాకు 200 రూపాయలు పడిందండి. 200 రూపాయలు అంటే ఇప్పుడు ఇవి టబ్లాలు ఉన్నాయి. నిజంగా నమ్మనే నమ్మకపోండి, కానీ మీరు ఒకసారి నర్సరీకి పోయి అడిగితే తెలుస్తుంది. ఇవి టబ్లాలు ఉన్న మొక్కలకు ఇప్పుడు నేను ఇంతకుముందు తీసిన మొక్కలు అయితే అవి 1000 రూపాయల నుండి 2000 రూపాయలు. నేను పెట్టిన మొక్క అయితే మంచి పెద్ద టబ్బులు ఉంటే 2000 రూపాయలు కూడా ఉంటుంది. ఓకే, మొక్కల మీద ఆసక్తితో ఇవైతే పెడుతున్నా, చూద్దాము. దేవుని దయ వల్ల ఒకవేళ ఎన్నుకుంటే మాత్రం హ్యాపీయే. చిగుర్లు అనేవి స్టార్ట్ అయినా చూడండి. ఇది వారం క్రితం పెట్టినండి, ఆల్రెడీ డ్రిప్ అయిపోయి వేసిన. దాంతో పాటుగా మాత్రం కొంచెం ఇదంతా కంప్లీట్గా తడవాలన్నట్టుగా నీళ్ళైతే పోస్తున్నా. మొక్కలు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలే కాబట్టి ఇప్పుడు 1 వీక్ మనం చూసినాము. చూసిన తర్వాత మొక్కలు ఈ విధంగా తాజాగా అవుతున్నాయి కాబట్టి మనకు వీటి ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తా. ఆ ఎడ్జ్కి ఒకటి పెట్టినా కదా, ఇటు ఒకవేళ మనం వెహికల్కి ఇట్లా పోవాలనుకుంటే చూసుకొని ఇక్కడ పెడదాం అనుకుంటే ఇక ఇది ఒక్కడికి ఇల్లు తీసినా కానీ ఓకే అండి. ప్రస్తుతానికి అయితే ఇవి పెద్ద పెద్ద రాళ్ళు అయితే తీస్తున్నాను నేను. కానీ ఓకే, ఇక్కడ మాత్రం మనం ఫస్ట్ మొదటగా ఈ మొక్క పెట్టే ప్రయత్నం చేస్తా. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే మనం ఇక్కడ ఒక మొక్క పెట్టినాము. దానికి ఈ మిగతా ఎన్ని ఉన్నాయి, ఇంకా 5 మొక్కలున్నాయి. ఇటు ఇంటి ముందు భాగంలో మీకు ఒకసారి గుంటలు తీసిన తర్వాత మీకు చూపిస్తాయి. ఓకే అండి, ప్రస్తుతానికైతే ఈ రాళ్ళు ఉన్నది కాబట్టి ఇక్కడ సైడ్ చూడండి, ఇదంతా మనం పెట్టడానికి వీలైతే కాదు. అందుకోసం నేను ఇంటి ముంగట భాగంలో పెడుతున్నా. ముళ్ళు అవన్నీ ఉంటాయి ఇక్కడ, కొంచెం జాగ్రత్త అర్థం చేస్తా. ఇక్కడ మాత్రం మనం ఈ చిన్న చెట్టు పెడదాం, ఎందుకంటే ఇక్కడ సెంటర్ ప్లేస్ కాబట్టి కొంచెం అది పెద్ద చెట్టు నీడున్నది కాబట్టి. ఇదంతా మొరము, మొరం ఇసుకతో కలిసి ఉంటుంది.
దుబ్బ చూడండి, వాటర్ ఉంటేనేమో మనకి ఏమన్నా లాస్ట్ ఫైనల్. ఓకే అండి, ప్రస్తుతానికైతే మనం ఈ 6 మొక్కలు మిగిలినవి పెట్టే ప్రయత్నం చేసిన. నేను అనుకున్న విధంగా అయితే మనకు ఇంటి ముందు భాగంలో పెట్టిన. ఎందుకంటే ఇంటి ముంగడ భాగంలో మనం వేరే పండ్ల చెట్లు కానీ నీడనిచ్చే చెట్లు అయితే పెట్టాలని అనుకుంటలేను. ఎందుకంటే నాకు ఈ ఎండ కావాలి కంపల్సరీ, వీటికి పూల మొక్కలు కావాలనే ఉద్దేశంతో ముందర పెట్టిన. నీళ్ళ ఏర్పాటు రేపు చేస్తా. కానీ మొత్తానికి అయితే ఇప్పుడు కంపల్సరీ పెట్టినాం కాబట్టి మొదటిసారి పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీ వీటి పైన చెల్లగించిన మట్టి మొత్తం నానపోతే మార్చి నెల అంటే కష్టమే కాబట్టి కొంచెం జాగ్రత్త పడాలి. ఒక 2 రోజులు కరెక్ట్గా మనం వాటర్ పోసుకున్నామంటే సెట్ అయిపోతుంది. ఓకే అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూల మొక్కల విషయంలో చూసుకుంటే మాత్రం అడినియం మొక్కలు పెట్టుకుంటే మనకు పెద్దగా వాటికి పెద్దగా వాటర్ ఏం అవసరం ఉండదు, మంచి ఫ్లవర్స్ వస్తాయి. అవకాశం ఉంటే మాత్రం పెట్టుకునే ప్రయత్నం చేయండి. Thank you అండి, thank you.